Friends, welcome to Maurimuchatlu అండి. ఈరోజు డేట్ అయితే ఇరవై అండి, మే రెండు వేల ఇరవై ఐదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా లెవెన్ అవుతుందన్నమాట. ఈ మన ఐకానిక్ టవర్స్ దగ్గర ఈ డీవాటరింగ్ అనేది చేస్తున్నారు కదండి. వర్షాలు పడినా కానీ ఎలా చేస్తున్నారు ఏంటి అనేది చూద్దాం. అలాగే ఇది ఒకసారి చూడండి ఎలాగా ఉంది నీటి మట్టం ఏంటి అనేది మీరే వీడియో అయితే చూసేయండి. మరి ఇదిగోండి ఫ్రెండ్స్, మీరు చూసుకుంటే ఈ రోజుకి వాటర్ అయితే చాలా వరకు తగ్గిపోయినాయండి మొత్తం చూడొచ్చు. అటువైపు కూడా మనకి ట్రాక్టర్స్ అనేవి పెట్టారండి. ఈరోజు ఏంటంటే ఇటువైపు కూడా పెట్టారనమాట, మనకి లోపల దాకా అయితే పెట్టారండి. అదిగోండి మొత్తం బాగానే కనిపిస్తుంది. ఏంటంటే ఇవి ఫౌండేషన్ వేయడం కోసం లోతుగా అయితే తవ్వారు కదండి గతంలో. దానిలో ఏంటంటే ఆల్రెడీ ఒక అడుగు రెండు అడుగులు ఉన్న వాటర్ను వదిలేశారు. అవి ఏంటంటే ఇప్పుడు గతంలో ఏంటంటే మనకి ప్రభుత్వం అయితే ఈ పనులు అనేవి చేసింది. ఎందుకంటే వాళ్ళు మన కాంట్రాక్టర్లకు వచ్చినప్పుడు క్లారిటీగా చూపించడం కోసం టవర్స్ ఇవి ఇంత బడ్జెట్లో అవ్వాలి అని చూపించడం కోసం అయితే గతంలో ప్రభుత్వం డివాటరింగ్ చేయించిందండి. ఇప్పుడు ఏంటంటే ఇది ఈ సంస్థలు ఏదైతే ఈ కాంట్రాక్టర్ని దక్కించుకున్నాయో వాళ్ళే అయితే ఈ డీవాటరింగ్ అనేది చేసుకుంటున్నారు. పోయిన గతంలో మనకి ప్రభుత్వం చేపించిందండి. ఇప్పుడు ఏంటంటే వీళ్ళు చేస్తున్నారు అనమాట, కాంట్రాక్టర్ సంస్థకు చెందిన వాళ్ళు చేస్తున్నారు ఈ డీవాటరింగ్ అనేది. అదండి మనకి పోయినసారి ఏంటంటే మనకి టవర్స్ అసలు చూపించ ఉన్నాయి అని చూపించడం కోసం అయితే చేశారు. ఇప్పుడు ఏంటంటే ఇది చూడండి, ఇదేంటంటే సంస్థ వాళ్ళు పనులు మొదలు పెట్టడం కోసం డివాటరింగ్ అనేది చేస్తున్నారండి. చూడొచ్చు మీరు మొత్తం ఇది. ఇది వచ్చేసి టవర్ దగ్గర ఉన్నామండి. అది ఫైవ్, ఇది ఫోర్, ఇది త్రీ అనమాట. చూడొచ్చు మీరు ఎంత బాగా కనిపిస్తున్నాయో. అలాగే అక్కడ కూడా చూడొచ్చండి, మనకి అది జేసీబీతో మంచిగా సెట్టింగ్ అయితే చేస్తున్నారు.
అలాగే నీళ్ళని ఇక్కడ నుంచి అయితే ఇలాగా మళ్ళిస్తున్నారు. ఇదిగోండి, ఒకసారి మనం ముందు వైపు వెళ్ళి చూద్దాం. నేను ఆల్రెడీ మనం ఐకానిక్ టవర్స్ మీద వీడియో అనేది చేసామండి. ఈరోజు పనులు ఎలాగా జరుగుతున్నాయి, ఎంత మేరకు వాటర్ తీశారనేది చూపించడం కోసం అయితే ఇది మళ్ళా తీస్తున్నాను అనమాట వీడియో అనేది. అలాగే ఇక్కడ పనిచేయడం కూడా చూడొచ్చండి కార్మికులు. అంటే మనకి కొంచెం లోపల దాకా వెళ్ళి చూడటానికి కానీ ఏమైనా కానీ మంచిగా పక్కన సెట్ చేస్తున్నారు అనమాట ఈ కార్మికులు అనేవాళ్ళు. ఆ బురద మొత్తం ఇదిగోండి, మీరు ఇక్కడ చూడొచ్చండి, చాలా లెవెల్ వరకే వాటర్ చూడొచ్చు. ఈ వచ్చి చూసుకుంటున్నారండి వాళ్ళు కూడా ఎలాగుంది ఏంటి అనేది మొత్తం. అలాగే ఇక్కడ కూడా చూసుకుంటే పనులు అనేవి చేస్తున్నారు వర్కర్లు. అలాగే వాళ్ళకు కూడా ముందు వైపే అండి ఈ కార్మికుల గృహాలు కానీ వీళ్ళ సామాగ్రి పెడతాకి కానీ షెడ్ అనేది నిర్మించుకుంటున్నారు అటువైపు ముందు వైపు. అలాగే వెనక పక్క చూడండి, అది టెంపరీ హైకోర్టు అండి. దాని పక్కనే మనకి హైకోర్టు పనులు కూడా ప్రారంభిస్తారు త్వరలోనే. అలాగే ఒకసారి మన అసెంబ్లీ కోసం కూడా కేటాయించారు కదండి ఈ ల్యాండ్ అనేది, అది కూడా చూద్దాం. దానిలో ఈ సాయిల్ టెస్ట్ పనులు ఎలా జరుగుతుంది ఏంటి అనేది. వీళ్ళు పైపులు అనేవి సెట్టింగ్ చేస్తున్నారు.
మీరు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. చివరి చూడండి, ఇది అసెంబ్లీ బిల్డింగ్ కోసం అయితే సాయిల్ టెస్ట్లు ఇంకా జరుగుతున్నాయండి. లైట్గా వర్షాలు పడుతున్నాయండి. ఏంటంటే ఈ బిల్డింగ్లు ఉన్నాయి కదండి మన ఈ ఏపీసీఆర్డీఏ కానీ, ఈ లోపల పనులు అయితే జరుగుతూనే ఉన్నాయి. ఇదిగోండి కొంచెం ముందుకు వచ్చాయండి మీకు చూపించడం కోసం. చూడొచ్చు మీరు, హెవీ మోటార్లు కూడా సెట్టింగ్ చేశారండి లోపల, పెద్ద ఇంజన్లు కూడా దింపారన్నమాట. ఇవి కంపెనీ చేపట్టిన డివాటరింగ్ పనులు అది అండి. అలాగే మనం అసెంబ్లీ బిల్డింగ్ కూడా దగ్గర కూడా సాయిల్ టెస్ట్ అనేది జరుగుతుందండి. అది లైట్గా వర్షం కూడా పడుతుంది. మనం అలాగే ఫోర్ ఫైవ్ టవర్స్ దగ్గర కూడా చూద్దాం ఒకసారి ఏమన్నా జరుగుతున్నాయి ఏంటో అని చూసి. ఇక్కడ కూడా చూడొచ్చండి మీరు, ఈ బుడదనైతే ఆల్రెడీ ఇక్కడ అయిపోయింది అనమాట, వాటర్ తీసేశారు ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే కొంచెం శుభ్రం అనేది చేస్తున్నారు ఫ్లోర్ని. ఇది వచ్చేసి ఫోర్ ఫైవ్ టవర్స్ అండి. ఇది వచ్చేసి వన్ టూ టవర్స్ దగ్గర అండి. మనం అక్కడ చూసాం కదండి ఫైవ్ త్రీ ఫోర్ టవర్స్. అలాగే కొంచెం ముందుకెళ్ళి చూద్దాం, అటువైపు నుంచి కనిపిస్తుందేమో. ఈ లోపలే అండి వాళ్ళు మెటీరియల్ అయితే పెట్టుకున్నారన్నమాట. ఒకసారి మనం బయట నుంచి కనిపిస్తుంది, చూపిస్తాం మీకు.
ఇదిగోండి లోపల ఈ సెంటరింగ్ అమరుస్తారు కదండి బిల్డింగ్ కాడ, సెంటరింగ్ సంబంధించిన సామాన్లు కానీ అవన్నీ తీసుకొచ్చుకున్నారు. కనిపిస్తుందండి బాగా ఇక్కడ పనులు అయితే జరుగుతున్నాయి. అలాగే మనకి వెనక పక్క టవర్ దగ్గర కూడా జరుగుతున్నాయండి పనులు అనేవి. అలాగే వెనకమాల జేసీబీ కూడా వర్క్ చేస్తుంది చూసారండి చివర. ఇది పనులు అయితే ఇక్కడ ఐకానిక్ టవర్ దగ్గర ఈ రోజు అయితే ఇలా జరుగుతున్నాయండి. మనం ముందుకెళ్ళి ఐఏఎస్ బిల్డింగ్స్ దగ్గర కూడా చూస్తాం ఒకసారి. మొత్తం ఐఏఎస్ if IPS officers బంగ్లాల వైపు ఇలా కొత్తగా మెటీరియల్ అయితే వచ్చిందనమాట. అది దింపుతున్నారు చూడొచ్చు ముందు వైపు. అలాగే ఇక్కడ కూడా లోపల సెంటరింగ్ అనేది అమర్చుకున్నారు బిల్డింగ్ కి. సెకండ్ స్టేజ్ కోసం అయితే అమర్చుకున్నారండి. ఇక్కడైతే ఇంకా ఇది ఫస్ట్ స్లాబే అన్నమాట. చూడొచ్చు మీరు. కొన్ని అయితే ఇలాగా పనులు అనేవి చేస్తూనే ఉన్నారండి వర్కర్లు. అది ఇది ఫ్రెండ్స్ మన వీడియో అయితే మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి అయితే చెక్ చేయండి. Thanks for watching friends.